అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారు? ఆదియోగి స్టాచ్యూ కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా కోయంబత్తూరులో ఉన్నాను అని అనుకుంటున్నారు కదూ? అబ్బే లేదండి, నేను కోయంబత్తూరులో లేను. మరెక్కడా ఆదియోగి స్టాచ్యూ ఉంది కదా అని అనుకుంటున్నారా? ఇది బసవవనంలో ఉందండి. basavavanam ఎక్కడా అని మళ్ళీ ఆశ్చర్యపోతున్నారా? శ్రీశైలంలో ఉందండి. శ్రీశైలంలో ఎక్కడుంది, మేము ఎప్పుడూ చూడలేదే అని మళ్ళీ మళ్ళీ ఆశ్చర్యపోతున్నారా? అబ్బే లేదండి, నేను చెబుతాను. మన ట్రైబల్ మ్యూజియం ఉంది కదండి, ట్రైబల్ మ్యూజియం పక్కనే basavavanam ఉంది. ఆ బసవవనంలో దక్షిణామూర్తితో పాటు మన ఆదియోగి స్టాచ్యూ కూడా ఉంది. చాలా అద్భుతమైనటువంటి ఉద్యానవనం ఇది. మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి.
ఓం నమఃశివాయ. మనం ఇవాళ శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని సందర్శించబోతున్నాము. ఆల్రెడీ శ్రీశైలంలోకి అడుగు పెట్టామండి. గమనిస్తున్నారు కదా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలని. అయితే మనం ఇవాళ ఒక ఉద్యానవనాన్ని దర్శించబోతున్నాము. ఈ ఉద్యానవనం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మహనీయులు కొలువై ఉంటారు. అదిగో ఒక మహనీయుడు మనకు దర్శనమిస్తున్నారు. ఆయననే దక్షిణామూర్తి. దగ్గరికి వెళ్ళి దర్శిద్దాము. దీన్ని basavavanam అని అంటారు. గమనిస్తున్నారు కదా, ఇంగ్లీష్లో పార్క్ అంటారు, తెలుగులో ఉద్యానవనం అంటారు. దీన్ని basavavanam అనే పేరుతో పిలుస్తారు. బసవ అంటే పన్నెండవ శతాబ్దానికి సంబంధించిన గొప్ప సంఘ సంస్కర్త, తత్వవేత్త, కవి. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాడు ఆయన. అందరూ సమానమే, హెచ్చుతగ్గులు ఉండరాదని చెప్పిన మహాజ్ఞాని, మహానుభావుడు బసవేశ్వరుడు. అందుకే ఆయన జీవితాన్ని, బోధనలను తెలుగులో బసవ పురాణం పేరుతో పాల్కూరికి సోమనాథుడు రచించాడు. మనమిప్పుడు ఈ బసవ వనంలోకి అడుగు పెట్టాము. ఆ బసవేశ్వరుణ్ణి ప్రతీకగా ఆయనని గుర్తు చేసుకోవడానికి, ఆయనని స్మరించడానికి ఈ యొక్క వనాన్ని, ఈ యొక్క ఉద్యానవనాన్ని బసవవనంగా తీర్చిదిద్దారు. గమనిస్తున్నారు కదండి. అలాగే రుద్రవనం కూడా ఒకటి ఉందండి. రుద్రుడు అంటే మీ అందరికీ తెలిసిందే, శివుడు అని. రుద్రవనం ఆల్రెడీ మన Sahitya TVలో రుద్రవనం అంటే పార్క్ ఉంది, చాలా బాగుంటుంది. అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు రుద్రవనాన్ని కూడా చూడండి. గమనిస్తున్నారు కదండి, basavavanam ప్రశాంతమైన వాతావరణంలో శ్రీశైలంలో ఉంటుందండి. మీలో చాలామంది చూసి ఉండరు, హడావుడిగా వెళుతూ ఉంటారు. ఎందుకంటే ఈ బసవవనానికి అక్కడ ఎంట్రన్స్ దగ్గర చాలా కార్లు, జీపులు ఉంటాయన్నమాట. అవన్నీ కప్పేస్తున్నట్టుగా, కనీ కనిపించినట్టుగా ఉంటుంది. అయితే మనకు దక్షిణామూర్తి విగ్రహం మాత్రం అద్భుతంగా కనిపిస్తుంది. లోపలికి అడుగు పెట్టగానే మనకు ఎదురుగా ఆదియోగి కనిపిస్తున్నారు. గమనిస్తున్నారు కదా, మామూలుగా ఆదియోగి విగ్రహం తమిళనాడులోని కోయంబత్తూరులో ఉందని మనందరికీ తెలిసిందే. Isha foundation same to same అలాంటి విగ్రహాన్నే ఈ శ్రీశైలంలోని బసవవనంలో పెట్టారు. మీరు గమనిస్తున్నారు అదే అన్నమాట. ఆది యోగి శివుడిని తలుచుకునేలా చేస్తారు. అసలు ఆది అంటే మొదటిది అని మనందరికీ తెలిసిందే. శివుడు కూడా విశ్వానికి అంటే ఈ విశ్వానికి మొత్తానికి మొదటి యోగి. ఆయన యోగాకు మూలకర్త. ఇంకా చెప్పాలంటే యోగాకు మొదటి గురువు శివుడు. అందుకనే శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉంటాడు. గమనిస్తున్నారు కదా, ఇందాక చూశారు ఆ యొక్క ఆదియోగిని. ఈ విగ్రహం ఏం చెప్తుంది ప్రజలకు అంటే యోగాను అలాగే అంతర్గత శాంతి వైపు నడిపిస్తుంది. గమనిస్తున్నారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ లోపలికి వచ్చారు. మేము ఆల్రెడీ ఆ యొక్క శిఖరము, హటకేశ్వరము, పాలధార, పంచధార అవన్నీ చూసి మిట్ట మధ్యాహ్న సమయం అండి. మేము ట్రైబల్ మ్యూజియానికి వెళదాము అని అనుకోగానే ఈ పక్కనే ఈ basavavanam కనిపించింది. సరే ముందు బసవవనాన్ని చూసుకొని ఆ తర్వాత మనం ట్రైబల్ మ్యూజియానికి వెళదామని ఇందులోకి వచ్చాము. మిట్ట మధ్యాహ్న వేళ అండి, చాలా ఎండగా ఉంది. అయినప్పటికీ లోపలికి అడుగు పెట్టగానే ఆ ఎండ అదంతా మర్చిపోయేలాగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా basavavanam. ఈ basavavanam శ్రీశైలంలో ఈ ట్రైబల్ మ్యూజియానికి పక్కనే, ఆ మాటకొస్తే ఆనుకొనే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, చాలా వెహికల్స్ అడ్డంగా ఉండడం వల్ల ఈ బసవవనంలోకి అందరూ వెళ్ళరు, జస్ట్ డైరెక్ట్గా అక్కడికి వెళ్తారన్నమాట. కానీ బసవవనంలోకి అడుగు పెడితే తెలుస్తుంది ఎంత అందంగా. ఇంకా కొస్త కాస్త నిర్మాణం చేయాల్సి ఉందేమో, కొన్ని స్తంభాలు అవన్నీ అలాగే ఉన్నాయి. బట్ ఏది ఏమైనా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా ఉంటుందండి. అంటే మనిషి కాస్త సేద తీరడానికి, అంటే ఆధ్యాత్మికంగా ఎన్నెన్నో ప్రదేశాలు, ఇప్పుడు మనం శ్రీశైలానికి వస్తే ఎన్నెన్నో ఆలయాలను సందర్శిస్తాం. అలాగే మనిషి మానసికంగా కాస్త సేద తీరడానికి కూడా ఇలాంటి వనాలు, నేను చెప్పాను కదా ఇందాక, రుద్రవనం అనేది ఒకటి ఉంటుంది. రుద్రవనం అనేది అటువైపు ఉంటుంది. మనకు శివాజీ స్ఫూర్తి కేంద్రం అంటే ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి వెనక భాగంలో రుద్రవనం వస్తుంది. రుద్రవనం పార్కు అది కూడా ఇలాగే ఈ దానికి ఆపోజిట్గా మనకు శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. అలాంటిదే ఇది basavavanam, అదేమో రుద్రవనం. రెండు చూడదగ్గవే, రెండు చాలా అద్భుతంగా ఉంటాయండి. గమనిస్తున్నారు కదా, ఇది basavavanam అన్నమాట. శ్రీశైలంలో మనకు ఆదియోగిని సందర్శించాము. ఈ పేరే basavavanam. అసలు ఒక బసవవనాన్ని అంటే ఒక బసవేశ్వరుణ్ణి, ఒక ఆదియోగిని, అలాగే కాసేపట్లో మనం ఇప్పుడు దక్షిణామూర్తిని కూడా సందర్శించబోతున్నాం. దక్షిణామూర్తి భారీ విగ్రహం కూడా ఇక్కడ మనకు ఎంత దూరంలో ఉన్నా కూడా మనకు దక్షిణామూర్తి విగ్రహం అనేది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ లోపలికి అడుగు పెడితే మనకు ఆ ద్వారం నుంచి అలా లోపలికి అడుగు పెడితే ఎదురుగా మనకు ఆదియోగి కనిపిస్తాడన్నమాట. దీని పేరేమో basavavanam. ముగ్గురు మహాదేవుళ్ళు అన్నట్టుగా మహానుభావులు, జ్ఞాన సంపన్నులు, వాళ్ళ పేరు చరితార్థమయ్యేలాగా ఉంది. గమనిస్తున్నారు కదండి. మీరిప్పుడు చూస్తున్నది దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ఎవరు అంటే మీ అందరికీ తెలిసిందే, పరమశివుని జ్ఞానగురువు అవతారమే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి యొక్క ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా గురువులందరూ మాటలతో శిష్యులకు బోధనలు చేస్తూ ఉంటే దక్షిణామూర్తి మాత్రం మౌనంగానే ఉంటూ శిష్యులకు బోధనలు చేయడమే కాకుండా వాళ్ళ ధర్మ సందేహాలు కూడా తీరుస్తూ ఉంటాడని మనకు తెలుస్తోంది. సనక సనంద సనత్కుబాత సనత్కుమారులు ఈయన దగ్గరే విద్య నేర్చుకున్నారు అని మనకు తెలుస్తోంది. ఆ నలుగురు దక్షిణామూర్తి విగ్రహాన్ని మీరు గమనించినట్లయితే దక్షిణామూర్తిని అలా చూస్తూ దక్షిణామూర్తి స్తోత్రాన్ని గనక పఠించినట్లయితే ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది, మనలో బుద్ధి వికాసం చెందుతుంది అని అంటారు. అంతటి అంటే ఒక పరమశివుని యొక్క జ్ఞానగురువు అవతారం అంటే చూడండి మరి ఎంత అద్భుతమైనదో. అలాంటి దక్షిణామూర్తిని మనం చూశాము. అయితే దక్షిణామూర్తి మేధాగురు దక్షిణామూర్తి అని హైదరాబాదులో ఒక దేవాలయం పంజాగుట్టలో ఉంటుందండి. నేను మేధాగురు దక్షిణామూర్తి యొక్క ఆ దేవాలయాన్ని సాహిత్య టీవీలో చూపించాను. అసలు అక్కడ ప్రతి గురువారం గొప్ప అభిషేకాలు అవన్నీ చేస్తుంటారు. మీకు చూడని వాళ్ళ కోసం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మేధాగురు దక్షిణామూర్తి దేవాలయం పంజాగుట్టలో ఉన్నది, అది కూడా మీరు చూడండి. ఇందాక చెప్పినట్టు రుద్రవనం పార్క్ యొక్క లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేధాగురు దక్షిణామూర్తి దేవాలయంకి సంబంధించిన కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూస్తున్నారు కదండి, ప్రశాంతంగా పిల్లలు ఆడుకోవచ్చు. చెట్లుంటాయి, అటు కిందికి మెట్లు దిగి వెళ్ళినట్లయితే చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి జారుడు బండ, ఉయ్యాల, అదిగో అవన్నీ ఇక్కడే ఉన్నాయండి. నిజంగా ఒక పార్కుకు వస్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో, ఎలాంటి అనుభూతి చెందుతామో అలాంటి అనుభూతి చెందేలాగా ఈ బసవ వనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా కిడ్స్ జోన్ అనుకోవచ్చు. అదిగో పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. పక్కనే మనకు రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కనే మనకు ట్రైబల్ మ్యూజియం కూడా ఉంటుంది. srisailam వచ్చిన వాళ్ళు ఈ యొక్క దేవాలయాలతో పాటు ట్రైబల్ మ్యూజియాన్ని సందర్శించండి. అలాగే ఈ యొక్క రుద్రవనాన్ని, బసవవనాన్ని, అలాగే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని, ఇలాంటివన్నీ చూడొచ్చు. అసలు శ్రీశైలంలోకి అడుగు పెడడమే ఒక అదృష్టంగా భావించగలగాలి. అలాంటి గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం, ఆధ్యాత్మిక క్షేత్రం srisailam అన్నమాట. శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా వీటన్నిటినీ దర్శించండి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటాయి. మేము మిట్ట మధ్యాహ్న సమయంలో ఈ బసవవనంలో అడుగు పెట్టాం, కానీ అదే ఉదయాలు సాయంత్రాలైతే మరింత ప్రశాంతంగా ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం ఆదియోగిని చూస్తున్నాము. మీ అందరికీ సకల దేవతల శుభాశీస్సులు.
చూశారు కదండి బసవవనాన్ని, అలాగే బసవవనంలో ఉన్నటువంటి ఆదియోగి స్టాచ్యూని, దక్షిణామూర్తిని ఎలా అనిపించింది? అలాగే అద్భుతమైన ఉద్యానవనం కదూ, పచ్చటి చెట్లు, అందమైన పువ్వులు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం. నిజంగా చాలా చాలా బాగుంది కదూ. మీరు కూడా ఎప్పుడైనా srisailam వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ బసవవనాన్ని మిస్ కాకుండా చూడండి. ఇది పక్కనే ఈ గిరిజన ట్రైబల్ మ్యూజియం ఉంది కదండి, ఆ మ్యూజియాన్ని కూడా మీరు చూడొచ్చు. మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూస్తారు. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తూ ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.